ఎన్డీఏతోనే ఉన్నాం చంద్రబాబు నాయుడు అమరావతి కేంద్రంలో ఎవరికీ మద్దతిస్తారనే విషయంపై టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు రాజకీయాల్లో నాకు ఎంతో అనుభవం ఉంది ఎన్నో రాజకీయ మార్పులను చూసా ఇప్పుడు మేం ఎన్డీఏతోనే ఉన్నాం ఇవాళ కూటమి మీటింగ్కు ఢిల్లీ వెళ్తున్నా ఆ తర్వాత ఏమైనా మార్పులు ఉంటే మీడియాకు తప్పకుండా చెబుతా అని బాబు తెలిపారు No, no, don't don't bother. No, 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 hear me. I say, hear me. I say, you are very loud. You want news always. I am also experienced. I have seen so many political changes in this country. We are in NDA. I am going for NDA meeting. ఇన్ కోర్స్ ఆఫ్ టైం ఎని థింగ్ విల్ రిపోర్ట్ యూ థ్యాంక్ యూ